రోజు గిరిజనేతరులు బినామీ పేర్లతో ఇవన్నీ పెరిగిపోతున్నాయి. ఈ విషయం మీద కూడా మొన్న ఆరో తారీఖున గిరిజ ఒక గిరిజనేతరుడిని బినామీదారులుగా ఒకరు వెళ్ళి ఆ గ్రీవెన్స్ లో దరఖాస్తు
ఆ నాలుగో తారీఖు మొన్న ఏడో నెల నాలుగో తారీఖున అది కూల్చేయాలని చెప్పి స్థానిక తహసీల్దార్ గారికి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఉత్తర్వులు జారీ చేసి ఈ రోజుకి రెండు నెలలు రెండు నెలలు గడుస్తున్నప్పటికీ అంటకాగుతూ కొంతమంది గిరిజన నాయకులు, ఎవరైతే గిరిజన నాయకులు ఉన్నారో, ఇప్పుడు ప్రస్తుతం గిరిజన ఓట్లతో ఎన్నికైనటువంటి గిరిజన నాయకులు ఉన్నారో వాళ్ళు ప్రోద్బలంతో
అమలు చేయాలి. గిరిజన చట్టాలను కాపాడండి, గిరిజన చట్టాలను కాపాడండి, గిరిజన చట్టాలను కాపాడండి. నా పేరు బొండా సన్నిబాబు, గిరిజన సంఘం మాజీ జిల్లా అధ్యక్షుడిని. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగో తారీఖున మండల కేంద్రంలో, పెదబయలు మండల కేంద్రంలో మొగలపూరి రాధాకృష్ణ అనే గిరిజనేతరుడు ప్రభుత్వ భూమిని ఆక్రమించి అక్రమ కట్టడాలు నిరు కడుతుంటే దాన్ని మేము గిరిజన సంఘాలు జేఏసీ నాయకులుగా మేము అడ్డుకుంటే మా మాపై నలుగురి మీద కేసులు కూడా ఆ రోజు బనాయించిన పరిస్థితి ఈ రోజు ఉంది. ఆ విషయంపై స్థానిక ఎంఆర్ఓ గారికి మేము ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ ఎంఆర్ఓ గారు స్పందించకపోవడం, అలానే అదే ఆ విషయాన్ని ఎస్డిసి గారికి ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఒకటిన మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయంపై అనేక దఫాలుగా మేము ఎస్డిసి ఆఫీస్ ముందు ఆ ఒత్తిడి తీసుకుని రావడంతో ఆ ఈ విషయాన్ని నాలుగు ఐదు దఫాలుగా విచారణ జరిపి ఒక వన్ ఇయర్ బ్యాక్ ఈ విషయాన్ని కూల్చాలని చెప్పి ఎస్డిసి గారు ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. జూలై నాలుగున ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి ఉంది. కానీ నేటికి అరవై రోజులు గడుస్తున్న స్థానిక పెదబయలు ఎంఆర్ఓ గారు ఈ విషయాన్ని ఆ అక్రమ కట్టడాన్ని కూల్చే దాంట్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అందుకనే వెంటనే ఏవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో అక్రమ కట్టడాలను వెంటనే కూల్చాలని చెప్పి మేము గిరిజన సంఘాలుగా, గిరిజన ఆదివాసులుగా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ప్రత్యేక చర్యలకి కూడా పూనుకునే దానికి వెనకాడేది లేదు. ఎందుకంటే ఈరోజు రోజు రోజుకి మొత్తం జిల్లా వ్యాప్తంగా, అల్లూరు జిల్లా వ్యాప్తంగా అక్రమ కట్టడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఆ రకంగా ఈరోజు గిరిజనేతరులు బినామీ పేర్లతో ఇవన్నీ పెరిగిపోతున్నాయి. ఈ విషయం మీద కూడా మొన్న ఆరో తారీఖున గిరిజ ఒక గిరిజనేతరుడిని బినామీదారులుగా ఒకరు వెళ్ళి ఆ గ్రీవెన్స్ లో దరఖాస్తు పెట్టిన పరిస్థితి ఈ రోజు ఉంది. ఆ దరఖాస్తు పెట్టడంతో ఈ రోజు విచారణ కూడా జరిగింది. ఎస్డిసి ఆఫీస్ నుంచి ఒక డిటి గారు కూడా ఈ రోజు వచ్చి విచారణ చేసిన పరిస్థితి ఉంది. ఎవరికి అనుకూలంగా అంటే ఆ ఎవరైతే మొగలిపూరి రాధాకృష్ణకి బినామీ గారు ఎవరైతే పెట్టారో దాన్ని ఈ రోజు విచారణ జరిపిన పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. అందుకనే ఇటువంటి బినామీదారుల్ని రాబోయే కాలంలో మనం తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు గిరిజన జాతి, గిరిజన మనుగడ దెబ్బతినే ప్రమాదం ఉందని చెప్పి గిరిజన హక్కుల్ని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఆ ప్రభుత్వానికి, అధికారులకి డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కిమంకర్ బొంజుబాబు, స్థానిక పెదబయలు మండల ఎంపీసీ పూర్వ అధ్యక్షుడిగా ప్రజలు పనిచేస్తున్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో పెదబయలు మండల కేంద్రంలో మొగల్పూర్ రాధాకృష్ణ సన్న బృందావనం అనే గిరిజనేతరుడు ప్రభుత్వ భూమిలో అక్రమంగా నిర్మించుకున్నటువంటి అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయాలని చెప్పి ఆ ఆ రోజు స్థానిక పాడేరు ఎస్డిసి గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి ఆయన స్పందిస్తూ అనేక మార్లు ఫిర్యా విచారణ జరిపి ఈ సంవత్సరం అనగా ఆ నాలుగో తారీఖు మొన్న ఏడో నెల నాలుగో తారీఖున అది కూల్చేయాలని చెప్పి స్థానిక తహసీల్దార్ గారికి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఉత్తర్వులు జారీ చేసి ఈ రోజుకి రెండు నెలలు రెండు నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ స్థానిక రెవెన్యూ శాఖ వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుపోవడం అనేది ఆ చాలా బాధాకరం. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఆ గిరిజనేతరుడైనటువంటి మొగల్పూర్ రాధాకృష్ణతో అంటకాగుతూ కొంతమంది గిరిజన నాయకులు, ఎవరైతే గిరిజన నాయకులు ఉన్నారో, ఇప్పుడు ప్రస్తుతం గిరిజన ఓట్లతో ఎన్నికైనటువంటి గిరిజన నాయకులు ఉన్నారో వాళ్ళు ప్రోద్బలంతో ఈ గిరిజనేతరుడైనటువంటి మొగల్పూర్ రాధాకృష్ణ ఆ ఈ ఇచ్చిన ఉత్తర్వులు బేఖాతరు చేస్తూ ఈ రోజుకి ఖాళీ చేయకపోవడం నిజంగా బాధాకరం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరైతే నకిలీ గిరిజన నాయకులు ఉన్నారో ఈరోజు మొగల్పూర్ రాధాకృష్ణ సపోర్ట్ చేస్తూ ఆయన తరపు నుంచి పోరాటం చేస్తున్నటువంటి గిరిజన నాయకులకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీరు ఓటు అడిగే అధికారాన్ని కూడా కోల్పోతున్నారు ఇలాంటి చర్యలను పూనుకోవడం వల్ల. కాబట్టి మీరు ఇప్పటికైనా మేల్కొని ఈ చట్టబద్ధమైన చర్యల్ని జరగడానికి మీ వంతు మీరు సహకారం అందించగలుగుతారని చెప్పి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.